Praise the Lord, everyone.
అందరికీ వందనాలండి. అందరికీ వందనాలండి.
My name is Atomi and I'm from Nagaland.
నా పేరు అటోమి, నేను నాగాలాండ్ నుంచి వచ్చాను.
So I'll be sharing to you guys my testimony,
నేను నా జీవితంలో జరిగిన కొన్ని విషయాల్ని, నా సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను.
how God called me and how He was there for me.
దేవుడు నన్ను ఎలా పిలుచుకున్నాడో, నాతో ఆయన చివరి వరకు ఎలా ఉన్నాడో మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను.
I guess everyone here knows Jonah,
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి యోనా గురించి తెలుసు కదండి. తెలుసా యోనా గురించి? యోనా కథ ఎంతమందికి తెలుసు?
who got swallowed by a fish, right?
ఒక పెద్ద చేప వచ్చి, తిమింగలం వచ్చి యోనాని మింగేసింది కదా.
So don't worry, I did not get swallowed by a fish.
మీరేం కంగారు పడొద్దు, నన్ను ఏ చేప వచ్చి మింగేలేదు.
<laughs> But my life is similar to Jonah, as in Jonah had a calling, but he was trying to run away from it.
కానీ నా జీవితం, యోనా యొక్క జీవితం చాలా దగ్గరగా ఉందన్నమాట. ఎందుకంటే యోనాను కూడా దేవుడు పిలుచుకున్న యోనా తప్పించుకుని పారిపోవాలనుకున్నాడు. నేను అలాగే చేశాను ఇదివరకు.
But we saw that God did not leave him. God called him, and even though he left God and he was trying to run away, God did not forsake or God did not give up on him.
కానీ మనకు తెలుసు కదండి యోనా కథలో ఏం జరిగిందో. యోనా పారిపోవాలనుకున్నా దేవుడు విడిచిపెట్టాడు ఆ యోనాని. తన చేయి పట్టుకుని తిరిగి లాక్కొచ్చాడు తన పిలుపు గురించి.
So coming back to my story, I was born and brought up in a Christian family,
నేను నా కథను మీతో చెప్పుకోవడం మొదలు పెడితే, నేను పుట్టడం పెరగడం క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాను.
but I did not really live a Christian life.
కానీ ఏ రోజు కూడా ఒక నిజమైన క్రైస్తవునిగా అయితే జీవించలేదు.
I hardly went Sunday school and I hardly go church.
నేను ఒక్కొక్కసారి ప్రతి వారం వెళ్ళే ఒక క్రైస్తవుని కాదు, సండే స్కూల్కైనా లేకపోతే సంఘానికైనా కూడా నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు నేను వెళ్ళేవాడిని.
And I did all those things, all those stuffs which God told not to do.
అలాగే నేను అనేకమైన విషయాలు చేశాను, దేవునికి నచ్చనివి, దేవునికి ఇష్టం లేనివి.
I usually went to parties and friends and all those things.
నా యవ్వన కాలంలో ఉన్నప్పుడు నా స్నేహితులతో కలిసి వారితో నేను ఆ పార్టీస్ కానీ లేకపోతే వారితో ఈ లోకపరమైన పనులు చేయడానికి వెళ్ళేవాడిని ప్రతిరోజు.
But after my 12th standard,
కానీ ఎప్పుడైతే నా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిందో
I went to a prayer center. Prayer center.
అప్పుడు నేను ఒక ప్రార్థన ఒక ప్రార్థనా కూడికి, ఒక ప్రేయర్ మీటింగ్కి వెళ్ళాను.
So actually I went there to pray for my results.
నేను అక్కడికి ఎందుకు వెళ్ళానంటే నేను అప్పుడే ఎగ్జామ్ రాశాను, వాటి ఫలితాల గురించి ప్రార్థన చేయడానికి వెళ్ళాను.
But like when we were having a mass prayer and like there were so many people just like this.
ఇక్కడ మనం ఎలా అయితే కూడి ఉన్నామో అలాగే అక్కడ కూడా అనేక మంది ప్రార్థన చేయడానికి వచ్చారు.
And everyone was kneeling down and praying. Even me, I was kneeling down and praying.
అనేక మంది వారు మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. నేను కూడా నా ఫలితాల కోసం, నా ఎగ్జామ్ ఫలితాల కోసం.
So like when I was praying, among all the people, one of them, like one prayer warrior came to me.
అయితే అలా ప్రార్థన చేస్తున్న సమయంలోని ఒక వ్యక్తి, ఒక ప్రార్థనా పరుడు నా దగ్గరకు వచ్చాడు.
And she started telling me that God wants you and God wants me to do his work.
ఆవిడ ఒక అమ్మాయి, ఆవిడ వచ్చి ఏం చెప్పిందంటే, సడన్గా అకస్మాత్తుగా నా దగ్గరకు వచ్చి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుని పని నువ్వు ఖచ్చితంగా చెయ్యాలని చెప్పింది.
And in the first, like I really got scared and I was like, I had no clue about it.
అప్పుడు నాకు చాలా భయం వేసింది, ఇదేంటి నేను నా పనిలో నేను చేసుకుంటే దేవుడు నన్ను పిలుచుకోవడం ఏంటి, నేను ఎలా ఆయన పని చేయగలను అని చెప్పి నాకు ముందు చాలా భయం వేసింది.
So after the prayer, like I told my mom that this, this, that, that, and my mom was like, are you sure?
అప్పుడు నేను వెళ్ళి మా అమ్మగారికి పంచుకున్నాను, అమ్మ నాతో ఇలా ఒక ప్రార్థనా పరాలు వచ్చి ఇలా నాతో పంచుకున్నారమ్మా అని చెప్తే మా అమ్మ నిజమేనా అని చెప్పి మా అమ్మే నమ్మలేని పరిస్థితిలో ఉంది.
So my mom, for confirmation, she went back to that same woman and both of them prayed.
అయితే మా అమ్మగారు ఏం చేశారంటే తర్వాత ఆ ప్రార్థనా పర్రాల దగ్గరికి వెళ్ళి అడిగిందనమాట, నిజంగానే ఆవిడ చెప్పిందా లేదా అని చెప్పి కనుక్కుని వారిద్దరూ ప్రార్థన చేశారు మళ్ళీ ఈ అబ్బాయి గురించి.
And that woman told me that God has marked me when I was in my mom's womb.
అయితే ఆవిడ ఏం చెప్పిందంటే, నువ్వు నీ తల్లి గర్భంలో ఉండగానే నేను నిన్ను ఎన్నుకున్నానని దేవుడు నీతో చెప్తున్నాడని చెప్పింది.
And that now it's time that I start doing his work for his glory.
అయితే ఆ రోజు నేను అనుకున్నాను, నేను ఇన్ని రోజులు దేవునికి నచ్చని రీతిలో నేను జీవించాను, కానీ దేవుడు నన్ను ఎన్నుకున్నాడని ఇప్పుడే తెలిసింది కాబట్టి నేను దేవునికి నచ్చిన రీతిగా జీవించాలని ఒక చిన్న ఆశ నాలో మొదలైంది.
So after going back home, my dad and mom asked me, like, God is calling you this and that, and we won't force you, but what is your will?
అయితే నేను ఇంటికి వెళ్ళాక మా అమ్మ నాన్న నన్ను అడుగుతున్నారనమాట, ఇలా దేవుడు నిన్ను పిలుచుకున్నాడని నీకు ఒక ఆవిడే చెప్పారు కదా, కానీ మేము నిన్ను బలవంతం పెట్టం, నువ్వేం చేయాలని అనుకుంటున్నావు అని చెప్పి నన్ను అడిగారు.
But that time I was like, obviously if God called me, I will do his work.
అప్పుడు నేను చెప్పాను మా తల్లిదండ్రులకి, నన్ను దేవుడు పిలుచుకునే ఫలమైతే నేను ఖచ్చితంగా ఆయన పనిని చేస్తానని.
And like after that, I went to do my theological studies in Bangalore.
అయితే తర్వాత నేను నా థియలాజికల్ ఒక బైబిల్ కాలేజ్లో జాయిన్ అయ్యాను బెంగళూరులో.
My first year, it went very smooth.
నా మొదటి సంవత్సరం చాలా మంచిగా గడిచింది.
And after that, I started being like, people, like I started indulging in lots of things.
మొదటి సంవత్సరం అంతా నేను చాలా చక్కగా నేర్చుకున్నాను, చాలా మంచిగా ఉన్నాను. కానీ రెండో సంవత్సరం వచ్చినప్పటికి ఏమైందంటే నేను పడిపోవడం మొదలుపెట్టాను మళ్ళీ నా స్నేహితుల ద్వారా.
And slowly, slowly, I started going away from God.
మెల్లమెల్లగా నేను దేవుడి నుంచి దూరంగా వెళ్ళిపోవడం మొదలుపెట్టాను.
I started going back to my old life.
నేను మెల్లగా నా పాత జీవితంలోనికి వెళ్ళిపోవడం మొదలుపెట్టాను.
And like at a point, I even felt shy to tell people that I am a theological student.
నేను కనీసం ప్రజలకి, మనుషులకి నేను ఒక బైబిల్ కాలేజ్లో చదివే వ్యక్తిని అని చెప్పడానికి కూడా సిగ్గేసింది నేను చేసే పనుల వల్ల.
Because I'm studying theology and the things I'm doing, it's not very godly.
ఎందుకంటే నేను ఉండేది బైబిల్ కాలేజ్లో ఉన్నా కూడా నేను చేసే ప్రతి పని దేవునికి ఇష్టమైన పని కాదు.
So I was telling to my mom, like, I don't want to do it anymore. Like, I even feel shy and all those things.
అప్పుడు నేను మా అమ్మకి ఫోన్ చేసి చెప్పాను ఇలాగా, అమ్మ నా వల్ల కాదు, నేను పడిపోయాను, నేను ఇంక ఈ బైబిల్ కాలేజ్లో ఉండలేను, నాకు సిగ్గేస్తుంది కూడా నేను ఒక స్టూడెంట్ అని చెప్పుకోవడానికి అని చెప్పాడు.
But even though I was saying that and I left God, like, and I wanted, and I was really living a secular life.
నేను ఆ క్షణాన్న దేవుణ్ణి విడిచిపెట్టి మళ్ళీ నా పాత జీవితంలోకి వెళ్ళి నాకు నచ్చిన రీతిగా జీవించడం మొదలుపెట్టాను.
But even though I leave God, God never forsaked me.
కానీ మీకు ఒక విషయం తెలుసా, నేను దేవుణ్ణి విడిచిపెట్టిన ఏ రోజు ఆయన నా చేయిని విడిచిపెట్టలేదు.
He sent more than 2 or 3 people that God wants me back. And the way I'm living, it's not right.
నేను ఎన్నోసార్లు ఆయన త్రోవ తప్పి పక్కకు వెళ్ళిపోయినా, ఎన్నోసార్లు ఆయన నాకు అవకాశాలు ఇచ్చి ఎప్పుడు కూడా నన్ను విడిచిపెట్టుకుని నాతోనే ఆయన చివరి వరకు ఉన్నారు.
And I even got a warning that that I'm going to have a short life, and if I die now, my physical won't be saved, even my soul won't be saved. Like short life. So if I die now, like I won't be saved, even my soul won't be saved.
అప్పుడు నేను ఏమని ఆలోచించానంటే, నాకు కొంతమంది నాకు ఏమని హెచ్చరించారంటే, ఇప్పటికిప్పుడు నువ్వు చనిపోయినా కూడా నీ ఆత్మ రక్షింపబడలేదు, నువ్వు రక్షింపబడలేదు, నువ్వు ఎక్కడికి వెళ్తావు అని చెప్పి నన్ను చాలామంది హెచ్చరించారు.
And it was not only from one of them, but it was from so many of them.
ఒకరు కాదండి, చాలామంది నన్ను హెచ్చరించడం మొదలుపెట్టారు.
It made me realize that even if I'm going away from God, God wants me back and there will be consequences.
అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నేను దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయినా కూడా ఆయన నన్ను ఏ రోజు వదిలిపెట్టరు, కానీ నేను చేసిన తప్పుల వల్ల వాటికి తగిన ప్రతిఫలం నాకు ఉంటుందని నేను తెలుసుకున్నాను.
So from there, I made a decision again, like And I asked forgiveness from God.
నేను పడిపోయినా కూడా నేను మళ్ళీ ఇతరుల ద్వారా వారిని నన్ను హెచ్చరించడం ద్వారా నేను ఏం చేశానంటే నాకు జ్ఞానోదయమై నేను దేవుని క్షమాపణ అడిగాను మళ్ళీ.
And here I'm in front, here I'm standing in front of all of you through God's grace.
ఈరోజు నేను ఇలా నిలబడి మీ అందరితో నా సాక్ష్యం పంచుకుంటానంటే అది కేవలం దేవుడిచ్చిన ఉచితమైన కృపను బట్టే.
I'm still not perfect,
నేను ఇప్పటికీ కూడా పరిశుద్ధుడినని నేను చెప్పట్లేదు, కానీ
but I pray to God that give me the willpower to not do the things which I did.
ఇప్పటికీ కూడా నేను దేవునికి ప్రార్థన చేస్తాను, ప్రభువా నాకు సహాయం చేయి, నాకు బలం దయచేయి, నేను మళ్ళీ పడిపోకుండా. చాలాసార్లు నేను పడిపోయాను, కానీ నేను తిరిగి నన్ను ఆయన తిరిగి లేపుతారని నేను నమ్ముచున్నాను.
And sometimes I have a feeling that I'm going back.
కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది నేను మళ్ళీ నా గత జీవితానికి, నా పాత జీవితానికి వెళ్ళిపోతున్నానేమో అని.
So please pray for me too,
మీరు నా గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
and that I would remain faithful to my calling.
నేను నా యొక్క పిలుపుకి విశ్వాసంగా పనిచేయాలని మీరు కూడా ప్రార్థన చేయండి నా గురించి.
Thank you.
ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఎంతమంది ప్రార్థన చేస్తారు? పేరు అటోమి. చెప్పండి, అటోమి, అటోమి చెప్పండి. ఎంతమంది చేస్తారు ప్రార్థన? అనుదిన ప్రార్థన. అటోమి ఒకటే కాదు, యవ్వనస్తులు ఉన్న ప్రతి టీం కొరకు మీరు ప్రార్థన చేయాలి. అవునా? టీం లీడరు చిన్న ఏజ్ అయినా ఆమెలు ఉన్న దేవుడు గొప్ప దేవుడు. వాళ్ళు నిలబడితే చూడడానికి అట్లా ఉంటారు, నిలబడితే అగ్గి అంటించకుండా మానరు. హల్లెలూయా.